ముఖ్యమైన విషయం ఏమిటంటే వీళ్ళ గురించి, వీళ్ళ స్థితిగతుల గురించి, వీళ్ళు పడుతున్నటువంటి బాధల గురించి ఇక్కడ రాకేష్ అని నాకు సొంతం అక్క కొడుకు, ఇతడు కొల్లాపూర్లోనే ఉంటాడు. తర్వాత నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలను గుర్తించి అక్కడిక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి సామాజిక కార్యక్రమాలను వీళ్ళకి వేరే వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ప్లస్ వీళ్ళ కష్టాలు బాధలు అన్ని తెలుసుకొని పలానా అక్క ఇట్లా ఇబ్బందిలో ఉంది, ఇట్లా చేయాలి మామయ్య, నువ్వు చేస్తావా, చేస్తే చూడండి అని ఒక మాట చెప్పేది చెప్పేది ఆలస్యం లేదు. మా రాకేష్ మాట విని ప్లస్ వీళ్ళకు కూడా నేను సాయం చేయడానికి వచ్చిన S G channel, S G Nijam, S G Nijam channel అంటే ప్రతి చేసేది నిజం, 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 నిజం చేసి చూపెట్టడమే ఎస్జి ఛానల్ ప్రత్యేకత. అందుకొరకే SG Nizam channel ద్వారా వీళ్ళకు కూడా సాయం చేయడం అందించడం జరిగింది. మీరందరూ కూడా ఎస్జి ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అన్ని చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇటువంటి కుటుంబాలను వందలాది కుటుంబాలకు నేను సాయం చేసే అవకాశం నాకు కల్పిస్తారని నేను ఆశిస్తున్నా. ఇక మా
కొల్లాపూర్ ఆరో వార్డు. ఇది మా మామ చాలా అందరికీ హెల్ప్ చేస్తున్నాను తెలిసి, అందరికి ప్రతి ఊరికి పేదవాళ్ళకు ఆదుకోవాలని హెల్ప్ చేస్తున్నాను తెలిసినప్పటికీ ఇక్కడ మా ఏ- మా ఏరియాలో మా ఇంటి వెనకాల ఉంటుంది అక్క. తెలిసినాక వాళ్ళు చాలా బీద పరిస్థితుల్లో ఉన్నటువంటి విషయాన్ని మా మామ చెప్పిన అడిగి చెప్పినాను చెప్పినాను ఎంబడే స్పందించి అడిగిన వెంటనే వచ్చి అలా ఇలాంటి విరాళాలు ఇచ్చి ఆదుకున్నందుకు thank you మామయ్య.
Thank you.